హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో అయితే మీకు కొటేషన్ కాదండి, చిన్న లైఫ్ ఫ్యాక్ట్ ఒకటి చెప్తాను. యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు టైం ఉంటుంది, ఎనర్జీ ఉంటుంది, మనీ ఉండదు. మిడిల్ ఏజ్కి వచ్చేసరికి టైం ఉండదు, మనీ ఉంటుంది, ఎనర్జీ ఉంటుంది. ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి టైం ఉంటుంది, మనీ ఉంటుంది, ఎనర్జీ ఉండదు. సో మన లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఎప్పుడు ఏదైతే ఉండదో దాన్ని సేవ్ చేసుకుంటూ నెక్స్ట్ టైంకి, నెక్స్ట్ లైఫ్లో నెక్స్ట్ స్టెప్కి మనం ఆ ఎనర్జీని కానీ మనీని కానీ టైంని కానీ సేవ్ చేసుకుంటూ వెళ్తే లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఈ కొటేషన్ అనేది, ఈ లైఫ్ ఫ్యాక్ట్ అనేది అన్ని జనరేషన్స్ వాళ్ళకి ఉపయోగపడుతుంది. నాకు బాగా నచ్చి ఈ వీడియోలు అయితే పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు గనక ఈ కొంచెం ఈ చిన్న ఫ్యాక్ట్ని మైండ్లో పెట్టుకుంటూ లైఫ్ని లీడ్ చేయగలిగితే ముందు ముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా మనమైతే హ్యాపీగా ఉండొచ్చండి. సో నచ్చితే కనుక ఫాలో అవ్వండి. ఇది నా డైలీ వ్లాగ్ అండి. మార్నింగ్ పూట మార్నింగే పిల్లల కోసం అని చెప్పి మ్యాంగోస్ ఉంటే మ్యాంగో జ్యూస్ చేశాను. మా మామగారు అయితే రాగి జావా ఆయనకైతే సపరేట్గా పక్కన పెట్టాను. ఇది మార్నింగ్ క్లీనింగ్లన్నీ అయిపోయి కిచెన్ దగ్గరకు వచ్చేసరికి ఇంకా వంట పని అనమాట. యాక్చువల్గా వంట నేను సగమే చేసి వెళ్తే మా అత్తగారు నాకు క్యారేజ్ సర్ది పంపించారు. ఈరోజు నాకు షాప్కి వెళ్ళే పని ఉంది. సో టిఫిన్ ప్రిపరేషన్ నేను చేశాను, వంట సగం చేసి వెళ్తే ఫినిషింగ్ ఆవిడ ఇచ్చేసారు. అలా ఒక్కొక్క పని షేర్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి షాప్కి అయితే బయలుదేరాను. మాకు మంగళగిరి కదా, నరసింహస్వామి గుడి మీదగానే మా షాప్కి వెళ్ళాలి. ఇదిగోండి ఇది జీడిపప్పు ప్యాకింగ్లు అనమాట. ఈయన ఏం చేశారంటే నాకు కొన్ని ప్యాకింగ్లు ఇలా ఉన్నాయని చెప్పేసి మా వారైతే చిన్న పని చూసుకుంటానని చెప్పి విజయవాడ వెళ్ళి వచ్చేసారు. ఆయన వచ్చేసరికి నేను ప్యాకింగులు చేసుకుంటూ ఒక్కదాన్నే ఈ ఫోన్ పెట్టుకుని టైంపాస్ చెప్పాను కదండి, నాకు ఇళయరాజా సాంగ్స్ అంటే చాలా ఇష్టం అని, ఆ సాంగ్స్ వింటూ ఆ పని అయితే చేస్తాను. ఇదిగోండి మనం ప్యాకెట్లో చా జాగ్రత్తగా ఎక్స్రేల మీద జీడిపప్పుని ఇలా రివర్స్లో పెట్టి ఒక ఎక్స్రే మీద ఆ పేర్చిన ఎక్స్రే మీద మళ్ళీ ఖాళీ ఎక్స్రే పోసి దాని నిండా నింపాలన్నమాట. ఆ నింపిన దాన్ని జాగ్రత్తగా నిలబెట్టి బాగా టైట్గా నొక్కి తర్వాత ఒక ఫస్ట్ వన్ ఎక్స్ ముందు పెట్టిన ఎక్స్రే తర్వాత నిలబెట్టిన ఎక్స్రే తీసేస్తే స్టెప్ బై స్టెప్ అట్లా ఈ ఎల్లో కలర్ మీద ఈ వైట్ ఒకటి ఎల్లో ఒకటి వైట్ వస్తుంది కదా, ఒక సైడ్ ఎల్లో ఒక సైడ్ వైట్ వస్తుంది. ఇలా బద్ద అనేది నిలబడి ప్యాకింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అమ్మేటప్పుడు లుక్ కూడా జనాలు కస్టమర్స్ బాగా అట్రాక్ట్ అవుతారని కొంతమంది మాకు ఇలా ఆర్డర్ ప్యాకింగ్లు అయితే ఆర్డర్ ఇస్తారు. కొన్ని లూజ్ పోతాయి, కొన్ని ప్యాకింగ్లు పోతాయి. సో ఈ ప్యాకింగ్లు ఆర్డర్ ఉన్నాయని చెప్పి ఈయన హెల్ప్కి రమ్మంటే నిన్నైతే షాప్కి వెళ్ళాను. ఇదిగోండి కొన్ని గిన్నెల్లో పేర్చుకునేవి ఉంటాయి. ఒక గిన్నె అది, ఒక గిన్నె పోసుకునే అనమాట. అంటే పేర్చుకునేవి కొంచెం నీట్గా ఉండి కొంచెం పెద్దగా ఉన్నాయి పేర్చుకునేవి ముందే సపరేట్గా అదొక పని కింద పక్కన పెట్టుకోవాలి. అది నాకు ఈజీ అవుద్దని అది ఆల్రెడీ ఆయన నిన్నే చేసేసి ఇచ్చేసారు నాకు. ఇదిగోండి నేనైతే ప్యాకెట్లు ఇలా రెడీ చేశాను.
వర్కర్స్ ఎవరు లేరండి. కొద్దిగా ఈ మధ్య సిస్టమ్ మానిపించేసరికి వర్కర్స్ని అయితే అవసరమైనప్పుడు పిలుస్తున్నాము. సో వర్కర్స్ లేరు, ప్యాకింగ్లే కదా మన ఇద్దరమే చేసేసుకోవచ్చు, హెల్ప్కి రా అంటే మార్నింగ్ తొమ్మిదింటికి వెళ్ళిపోయాను. మధ్యలో లంచ్ కూడా అక్కడే చేసేసరికి ఈవినింగ్ సిక్స్ అయిపోయింది. ఇదిగోండి మధ్య మధ్యలో అవి అయిపోతాయి అన్నమాట. పేర్చుకునే అంటే కొన్ని కొన్నిటి వరకే ఏరారు, తర్వాత తెచ్చిన ఇంకా కొన్ని ఉన్నాయని చెప్పేసి మధ్యలో ఆయన అయితే ఏరిస్తూ ఉంటే నేనైతే ప్యాకింగ్లు చేసేసుకున్నాను. ఇది స్టెప్ బై స్టెప్ ఏ కేజీ ప్యాకెట్లు అయ్యేసరికి ఏ కేజీకి ఆ కేజీ మళ్ళీ ఇలా కాటా పెట్టాలి. ఒక్క ప్యాకింగ్ తయారు చేయడానికి చాలా పనులు ఉంటాయండి. ఒక్కొక్క దాన్ని అలా పెళ్లి కూతురులాగా ముస్తాబు చేయాలన్నమాట. సో అప్పుడు కానీ జనాలు అట్రాక్ట్ అవుతారు. షాప్ వాళ్ళకి మనం ఇచ్చేటప్పుడు వాళ్ళు తీసుకుంటేనే కదా మనకి బా వాళ్ళ బేరం బాగుంటేనే మన బేరం బాగుంటుంది. సో మనం కష్టమైతే పడాలి, వ్యాపారం అన్నా కష్టపడాలి కదా. సో అలాంటి రోజు తప్పదనమాట. ఇదిగోండి ఫుడ్ నాకు మా అత్తగారు వాళ్ళకి క్యారేజ్ సర్దేసి మా అత్తగారే నాకు కూడా పంపించారు. నేనైతే షాప్లో కూర్చుని లంచ్ చేస్తాను. లంచ్ తర్వాత రెస్ట్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే రెస్ట్ తీసుకుంటే మళ్ళీ పని ఆగిపోద్దులే. ఒక్కొక్క రోజు పని ఉన్న రోజు పని చేయాలి, లేని రోజు రెస్ట్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేనైతే ఇంక రెస్ట్ తీసుకోకుండా ఆ రోజంతా సరిపోయింది. సడన్గా రోజు చేస్తే అంత అనిపించదు, కానీ మధ్య మధ్యలో చేసేటప్పుడు అయితే బాడీ పెయిన్స్ వచ్చేస్తాయండి. కానీ తప్పదు, అవసరం ఉన్న రోజే కదా ఆయన నన్ను అడిగేది, సో అందుకని అనమాట. ఇదిగోండి మళ్ళీ అలా చేసిన ప్యాకెట్లు కదలకుండా ఇట్లా యాపిల్ బాక్సులు వస్తాయి కదా, వాటిల్లో ఒక్కొక్కటిగా పెట్టుకుని మనం ట్రాన్స్పోర్ట్కి వేస్తాం అనమాట. ఈ ముప్పై కేజీలు పడతాయి ఒక్కొక్క బాక్స్కి. హాఫ్ కేజీస్ అయినా అంతే, కేజీస్ అయినా అంతే, ఆ ఎస్టిమేషన్ అలా ఉంటుంది అనమాట ఒక్కొక్క బాక్స్కి. సో ఒక్కొక్క ప్యాకెట్ చితపకుండా ఇలా జాగ్రత్తగా ప్యాక్ చేసుకోవాలి. ఎందుకంటే జీడిపప్పు బాదం పప్పు ఎట్లాగైనా ప్యాక్ చేయొచ్చు, కానీ జీడిపప్పును మాత్రం చాలా డెలికేట్గా జాగ్రత్తగా ప్యాక్ చేయాలన్నమాట. ఇవి ఉయ్యూరు తీసుకెళ్లాల్సిన సరుకు ఇది, అందుకోసమని ఈయన తీసుకెళ్తాను ప్యాకింగ్లు అయ్యాకని చెప్పి చాలా జాగ్రత్తగా అయితే ప్యాకింగ్ చేసుకుంటున్నారు. ఇంకొంచెం దూరం ఊళ్ళో అయితే కనుక మనం ట్రాన్స్పోర్ట్కి వేసేయచ్చు. ఈ మాత్రం ఆయన హ్యాండ్ డెలివరీనే ఇచ్చారు. తర్వాత నేను ఇంటికి వచ్చేసరికి మా అమ్మాయి ఇంట్లోనే ఉంది, పెద్దమ్మాయి. సో నా కోసం అయితే దోశలు ప్రిపేర్ చేసి ఇచ్చింది, హ్యాపీ అనమాట. తర్వాత హౌస్ క్లీనింగ్ కొంచెం చేసేసుకున్నా. కిచెను కొంచెం ఇదిగా ఉంటే పొయ్యి అంతా పొయ్యి క్లీన్ చేసేసుకుని ఇంకా నెక్స్ట్ డే సండే కదా, సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మ్యాక్సిమం మేము ఇడ్లీ అయితే ప్రిఫర్ చేస్తాం. మా మామగారికి బయట బాకీలకి వెళ్తారండి, అందుకోసం అని చెప్పి ఆయనకి బాకీలకి వెళ్ళేటప్పుడు దప్పిక అవుతుంది కదా, ఇడ్లీ అయితే దప్పిక అవ్వదు, నాకు ఎందుకు అయ్యే ప్రిఫర్ చేయండి అంటారు. సో మ్యాక్సిమం అందులో ఎండలుగా కూడా ఉన్నాయి కదా, ఆయిల్ ఫుడ్ల కన్నా ఇడ్లీ అయితే హాయి ఉంటుందని చెప్పేసి సండే మ్యాక్సిమం అదే చేస్తారు. నేను అక్కడ ప్రిపేర్ చేసేస్తుంటే మా పెద్దమ్మాయి హౌస్ క్లీనింగ్ చేసేస్తుంది. నైట్ వచ్చేసరికి అందరూ ఇంటి నీట్గా ఉంటుందని నైట్ పూట పెట్టుకుంటాం అనమాట చిమ్మడం. ఈవినింగ్ లైట్లు వేసేటప్పుడు చిమ్మినా నైట్ పడుకునే ముందు ఒకసారి మళ్ళీ చిమ్ముకుంటాం కదా. తర్వాత ఇట్లా బట్టలు అయితే ఫోల్డింగ్ చేసేసుకుని నేనైతే ఇంక రెస్ట్ తీసుకుంటున్నానండి. ఇంక నా పని అయిపోయింది వాళ్ళకి. Bye friends.